మన దైవజనులు అయ్యగారు చెప్పినటువంటి మాటల్ని కొన్ని జ్ఞాపకం చేసుకుంటే, శ్రమ కాలము గురించి ఏమి చెప్తున్నారు అని అంటే కనుక, బాధాకాలము బహుమాన కాలము, బహుమాన కాలమనియు, శ్రమకాలము సేవాకాలమనియు, అలాగే నిందకు వంద బహుమానములనియు, అలాగే కొలిమి వలన కలిమి కలుగుననియు చెప్తా ఉన్నారు. అంటే శ్రమల వలన నీకేం కలుగుతుంది? కిరీటము. శ్రమలుపకారం శ్రమలేహారం శ్రమలాత్మకు శృంగారం, శ్రమల వల్లనే సకల స్వనీతి, శ్రమల వల్లనే సకల స్వనీతి సమసిపోవును గానా. శ్రమలు లేక సౌఖ్యము లేదు, శ్రమలు లేక స్వర్గము లేదు. కాబట్టి మానవుడు ప్రతి ఒక్కడు ఏమవ్వాల్సిందే? శ్రమలు పొందుకోవాల్సిందే. శ్రమల్లో ఎవరు సంతోషిస్తారు అని అంటే, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని నిందలున్నా నిజమైన భక్తులు సంతోషించే వారి వరసలో ఉంటారు. ఉత్తుత్తు భక్తులు మధ్యలోనే వెళ్ళిపోతారు. ఉత్తుత్తు భక్తులు ఏమంటారు? ఇంత శ్రమ నాకు దేవుడు తీసుకొచ్చాడా, దేవుడికి నా శ్రమ కనబడట్లే, దేవుడు నన్ను చూడట్లే, నాకే ఎందుకు ఈ శ్రమలు వచ్చినాయి అనుకునేవాడు నిజమైన భక్తుడు కాదు. నిజమైన భక్తులు శ్రమలలో కూడా ఏం చేస్తారు? సంతోషిస్తారు.